Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం నందు గంజాయి, మట్కా, పేకాట, లాటరీలు మరియు మోటార్ సైకిల్ రేసింగ్ గురించిన సమాచారం అందజేయుట గురించి కదిరి పట్టణమునందు గత నెలలో ట్రాఫిక్కు అడ్డము కలిగించే ఆటోలు మరియు తోపుడు బండ్ల వారిని గుర్తించి ఇప్పటి వరకు సుమారు రెండు వందల యాభై పైగా కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే పట్టణమునందు గత నెలలో వివిధ రకాల ప్రదేశాలలో ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్న సుమారు నూట యాభై మందిని గుర్తించి వారిపైన కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే మోటార్ సైకిల్ రేసింగ్ చేస్తున్న ఆరు మందిని గుర్తించి వారి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ చేయటమే కాకుండా వారి వాహనాలను సీజ్ చేసి రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ వారికి అప్పగించడము జరిగింది. అలాగే పై అధికారుల ఉత్తర్వుల మేరకు భూ ఆక్రమణలు, హత్యాయత్నము, పోక్సో కేసులు, ఇతర ముఖ్యమైన కేసుల యందు ఎనిమిది మంది పైన రౌడీ షీట్స్ ఓపెన్ చేయడము జరిగింది. కేసులు నమోదు అయిన వారందరినీ గౌరవ కోర్టుకు హాజరుపరచడము జరుగుతుంది. తద్వారా వీరి సమాచారం అంతా పోలీస్ రికార్డులలోనికి ఎక్కించడం జరుగుతుంది. ఎక్కడైనా ఎవరైనా గంజాయి తాగినా, అమ్మినా, మట్కా, పేకాట జోలికి వెళ్ళినా, లాటరీలు ఆడినా, మోటార్ బైక్ రేసింగ్ చేసినా చట్ట ప్రకారము తప్పకుండా తగిన కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుందని తెలియచేయడమైనది. అలాగే పై వాటి గురించి ఎవరి వద్ద అయినా సమాచారము ఉన్న ఎడల కదిరి పట్టణము సిఐ, ఎస్ఐ కానీ లేదా డయల్ హండ్రెడ్ వన్ వన్ టూకు కానీ ఫోన్ చేసి సమాచారం ఇవ్వాల్సినదిగా విజ్ఞప్తి చేయడమైనది. Inspector of police, Kadiri town P S.